ఇదే ఫ్రెండ్స్ మన డబ్బీ పొలము. కింద మొదట్లో స్టార్టింగ్ పట్టేసిన కాయ అయితే మనకు ఈ విధంగా ఎర్రగా అనేది తెంపాల్సి ఉంది. ఇంకొక 15 డేస్ 10 డేస్ అండి, మనం ఆల్రెడీ కోతలు స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. ఈ డబ్బీలోన ఈ పచ్చకాయ ఎక్కువ ఉంది కాబట్టి కింద మనం కోసేటప్పుడు కొమ్మలు విరిగిపోతున్న ఉద్దేశంతో కొద్దిగా లేట్ చేస్తున్నాము. సో ఇదంతా కాయ సెట్ అయిన తర్వాత అయితే మనము కొద్దిగా బ్రహ్మాండంగా తెంపుకోవచ్చు అండి. దీని కాయ సైజ్ చూడండి ఏ విధంగా ఉందనేది. ఇదే ఫ్రెండ్స్ పొలం ఆల్మోస్ట్గా 90% ఇలాగే ఉందండి. 80% అనుకోండి, ఒక 20% కింద పక్క మనకు వాటర్ లాస్ట్లో వచ్చినప్పుడు కొద్దిగా అక్కడ ఇల్ట్ వచ్చింది, కింద పక్క రావడం జరిగితే. సో పైన అంతా ఈ విధంగానే ఉంది. వాటర్ లేక కొన్ని పొలాలు ఈ కొన్ని మొక్కలు చూడండి పూర్తిగా ఎండిపోయినాయి మనవి, తడి లేక. దాదాపు 20 డేస్ అవుతుంది, 25 డేస్ ఏమో అవుతుంది దీనికి వాటర్ లేక. అయినా ఇంత దాకా పొలం.